ఏమే కోడలా, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, ఏమైనా వండావా లేదా?
అత్తగారిది కాకిగోల. వస్తున్నాను అత్తయ్య గారు.
వాన రాకడా ప్రాణం పోగుట ఎవరికి ఎరుక, ఆకలి దంచేస్తుంది, ఇంకా వండలేదా?
నాది కోడి మీద అత్తయ్య గారు, మర్చిపోయాను. నాకు ఇంట్లో గాడి చాకరీతోనే సరిపోతుంది.
కట్టెకి పుట్ట చెట్టు, చెట్టుకు తొర్ర చెట్టు అన్నట్లు ఈ కోడలు నాకు చేటు అయినట్లుంది.
ఈ అత్తగారి తిట్లు వినడం కన్నా వంటగదిలోకి వెళ్ళాలంటే కాళ్ళకి బుద్ధి చెప్పాలి. చెవినీళ్ళు కట్టుకొని మరీ చెప్పాను మీ అబ్బాయికి కూరగాయలు తెమ్మని, తేలేదు. ఈ రోజు పెరుగన్నంతో సరిపెట్టుకోండి.
ఈ సమయంలో నువ్వేది పెట్టినా అమృతమయ్యేలా ఇవ్వు తల్లి.
కడుపు మండింది కాబోలు అనుకుంటున్నారు పాపం.
గుమ్మి నిండా గింజలుండాలని, గూటిలోనే బిట్టలుండాలని అనుకొని ఇంత సంపాదించాను. అయినా పిడికెడు మెతుకుల కోసం నిన్ను అడగవలసి వస్తుంది.
చచ్చిన పాముని ఇంకా చంపకండి. మా అమ్మెంతో మీరు నాకంతే. మీరు నాతో సఖ్యంగా ఉంటే నేను కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటాను కదా.
అయినోళ్ళకి ఆకుల్లోనూ కానోళ్ళకి కంచాలోనూ పెట్టాను, చెప్పుడు మాటలు విన్నాను. ఇక మీదట నీతో కూడా సఖ్యంగానే ఉంటాను.
ఇదిగో మీ అబ్బాయి వచ్చారు, అత్తాకోడళ్ళ మధ్యకి పానకంలో బుడకలాగా.
కూరగాయ ధరలు ఆకాశాన్నంటే నేను తీసుకువెళ్ళిన సొమ్ముకి సంచికి సగం కూడా రావటం లేదు. అది సరే, ఏమిటి అత్తాకోడళ్ళ ఇద్దరి మధ్య గొడవ?
మేమేం గొడవ పడట్లేదులే, కలిసి ఉంటే కలచుకం, అంతేనా కోడలా?
ఆ మాట అంటే నేను డూడు బసవన్నలా తల ఊపుతాను కదా.
హమ్మయ్య, ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉందో.
పార్ట్ 2లో సరికొత్త అంశంతో అత్తా కోడళ్ళం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు.